కదే వాళ్ళెన్ని రోజులున్నా మనకు అలాగే అనిపిస్తుంది ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు ఏ పిక్చర్ కు షాపింగ్ కు వెళ్ళుంటారులే ఎవరా తెలుసా ఎవరు అట్ చూడండి సారీ మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను అని చెప్పదు ఏ స్పెషల్ పార్టీ ఫర్ ది స్పెషల్ వన్స్ ఒప్పండి ప్లీజ్ యాక్సెప్ట్ ఇట్ Thank you, thank you very much. Uh, Sita, I'm right? <laughs> Sorry, Andy. I'm Gita. Oh. <laughs> mm. uh, better leg like next time. <laughs> Guys, this is a very special moment, and I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. కమాన్ యా ఇవాడ రేపు పిల్లలు కూడా తాగుతున్నారు కమాన్ మాకు తొమ్మిది పడుకునే అలవాటు ఇది మరి టూ మచ్ మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండా తప్పేమీ లేదు మనం తెల్లవారులు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా టూ మచ్ బట్ స్మాల్ అడ్జస్ట్మెంట్ వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్ కెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి ఇది కరెక్ట్ ఓకేనే నువ్వు ఓకే బాయ్ బాయ్ గుడ్ నైట్ బాయ్ నువ్వు ఇలా ఖాళీగా కూర్చోడం ఏం బాగలేదు ఈ డ్రింక్ తీసుకోస్ అండ్ ఫేర్ లేవండి ఇందులో విస్కి వెళ్ళిపారు వీళ్ళందరికి కొంచెం చెప్పిపోయింది మీరు వెళ్ళిపోండి ఓకే ఓకే మీరు నేను గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా వన్ మినిట చూడండి ఈత గారు మీ కంపెనీ ఇస్తున్నారు ఇంకా గొడవ చేయకండి

నాకు నిద్ర వస్తుంది మనం హాస్టల్కి వెళ్ళిపోదాం నేను నా కాలేజ్ మేట్ని పెళ్లి చేసుకుంటాను డాడీ అదేం లేదు డాడీ బట్ ఐఎం ఎక్స్ట్రీమ్లీ సారీ నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం భార్య భర్తల్లా సారీ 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 కావాలని చేయలేదు నైట్ నువ్వు కలుదిరి పడిపోయి నన్ను పట్టుకున్నావు నేను డ్రింక్ కూడా తీసుకోలేదు బట్ నన్ను చాలా మత్తుగా హక్ చేసుకున్నావు తప్పు చేశాను దిద్దుకోలేని తప్పు చేశాను కాబట్టి నేను మా డాడీతో చెప్పాను పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను ఓకే అన్నాడు వన్సేనం నేను కావాలని చేసిన తప్పు కాదు ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను నీకు నా మీద నమ్మకం ఉందా నీ చీటని కాదని నమ్ముతావుగా మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎక్స్క్యూజ్ మీరు గీత గీత మన విషయం వెంటనే సీతకు చెప్ప జరిగిన దాని గురించి కాదు విఆర్ ఇన్ లవ్ అని చెప్తాం ఓకే మీరు బట్టలు మార్చుకొని రెడీ అవ్వండి నేను బయట వెయిట్ చేస్తుంటాను అవును మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా సీత హైహిల్స్ చెప్పులేసుకుంటుంది నేను ఎప్పుడు మామూలు వేసుకుంటాను మా ఇంట్లో ఒప్పుకోవడం కూడా జరిగింది నా హౌస్ సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరు పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం సీత ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను నువ్వు కూడా అంతేనా అమ్మ దంగరాజ్ గ నిన్న కాక మొన్న సిటీకి వచ్చావు అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు దట్టు నాకు తెలియకుండా మన బర్త్డేకి ఇంత గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నాడేంటవ్వా అని నిన్నే డౌట్ వచ్చింది ఎనీహౌ మీరేం చచ్చిపోనక్కర్లేదు మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది అంతవరకు బుద్ధిగా చదువుకోండి గీతా వెరీ గుడ్ బాయ్ ఫ్రెండ్ కొట్టేశావే థ్యాంక్ యూ సత్తిగాడి ఇంట్లో కనపడటం లేదు రాత్రికి ఇంకా దిగలేదు అనుకుంటా అన్న ప్రొఫెసర్ రామనాథం గారు నన్ను పర్సనల్ గా మీట్ అవ్వమన్నారు యూ క్యారీ అన్ ఐ కాచప్ సమ్టైమ్ ఆనంద్ నీతో అర్జున్ గా మాట్లాడాలి ఆనంద్ గీత నీ భార్య అయితే నేనేమవుతాను నువ్వు జోక్ చేస్తున్నావో నిజం చెప్తున్నావో అర్థం కావటం లేదు నన్ను ప్రేమించానన్నావు పెళ్లి చేసుకుంటానన్నావు ఇప్పుడు అది ఎవరితో ఎప్పుడు నేను ఏ కొత్త అమ్మాయితో తిరిగినా నీకు ఇది ఏ భయం ఇదే డౌట్ రాకుడు చేయ నీకే కాదు ఏ ఆడదానికి మగాడి మీద ఇలాంటి అనుమానం రాకూడదు ఇటు చూస్తేనే మన పెళ్ళి దగ్గర పడిపోతుంది ఏదో ఫ్రెండ్స్ మీద మనసు పడ్డాను ఈత కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి లాగించేశాను ఇక ఆ సీత విషయంలో నీ కో ఆపరేషన్ ఉందనుకో అదే లాస్ట్ తర్వాత మన పెళ్ళేగా అసలు నీకు విషయం తెలియని నా ఉద్దేశంలో ప్రతిమగాడు పెళ్లికి ముందు శ్రీకృష్ణుడిలా ఉండాలి పెళ్ళైన తర్వాత శ్రీరామచంద్రుడిలా ఉండాలి నువ్వు చెప్పేదంతా నమ్మొచ్చుగా నేను ప్రాణప్రదంగా ఆరాధించిన జయ మీద కొట్టు నే రాముడు కృష్ణుడు కానే కాదు ను సీతవు అసలే కాదు ఈ ఏండాయా మిల్యాచ్యా బఈటిగాలే లాపలు